చిన్న మొక్క పెట్టిన తర్వాత నీళ్లు అది ఏ విధంగా ఇచ్చుకున్నారు అంకుల్? ఒక ఒకటికి రెండు రోజులా లేదంటే ఎన్ని రోజులు?
నీళ్ళు చిన్నప్పుడు చిన్నప్పుడు అయితే మొక్క అది నేల స్వభావాన్ని బట్టి మనం అంచనా వేసుకుని నీటి తేమ వేరుకి అందుతుందా లేదా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే మామిడి అనేది అడవి మొక్క కిందే లెక్క.
హ్మ్. ఎందుకంటే వేసవి కాలంలోనే బాగా వస్తుంది కాబట్టి.
కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అడవి మొక్కలు అంటే అడవిలో మొక్కలకి మనం నీళ్లు ప్రత్యేకంగా ఎవరు పోయం.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మనం హై డెన్సిటీ ఇలాంటివి వేసేటప్పుడు దానికి తగ్గట్టుగానే మనం నీటిని అందించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి.
అవును.
అది డ్రిప్ ద్వారా అయితేనే చాలా బాగుంటుంది హై డెన్సిటీలో, అల్ట్రా హై డెన్సిటీలో ఉన్నప్పుడు.
హ్మ్.
మిగతా టైంలో అయితే వేసవికాలం మనం నీరు అందిస్తే వర్షాకాలం ఆటోమేటిక్గా నీళ్ళు ఉంటుంది కాబట్టి మళ్ళీ నా శీతాకాలం ఎండింగ్లో మళ్ళీ నీటి తడులు అవసరాన్ని బట్టి పెట్టుకోవటం అలా జరుగుతుంటాయి.
వర్షాలుంటాయి కాబట్టి. హ్మ్. హ్మ్. అప్పుడు అంటే మనకి చిన్నప్పటి నుంచి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు కూడా రెండు రోజులకు ఒకసారి పెట్టుకుంటే నీళ్లు సరిపోతుంది.
రెండు రోజులకు కూడా అక్కర్లేదమ్మా.
హ్మ్.
ఈ రోజు పెట్టామంటే మళ్ళీ పది రోజుల వరకు అవసరం ఉండదు.
అవసరం.